వివాహ, ఇతర వేడుకలకు ఇచ్చే బహుమతుల్లో ఎవరికి వారే ప్రత్యేకతను చాటుకుంటారు. కొందరు బంగారు, వెండి ఆభరణాలు ఇస్తే మరికొందరు అలంకరణ వస్తువులు ఇస్తుంటారు. మరికొందరు వంటగదిలో ఉపయోగించే వస్తువులు బహుమతిగా ఇస్తుంటారు. కానీ ఇందుకు భిన్నంగా ఓ జంట బహుమతులు మదిలో నిలిచిపోయేలా విక్రయిస్తున్నారు. కేవలం బహుమతి మాత్రమే కాకుండా అందులో చరిత్రలో దాగిపోయిన విషయాలు ప్రస్ఫుటించేలా మేలిమి బంగారు పూతతో బహుమతులు రూపొందించి తయారు చేయిస్తున్నారు.
మార్కెట్లో ఎక్కువగా వినియోగంలో ఉండే వ్యాపారం చేయాలనుకున్నారు త్రిశాల, సుశాంత్ దంపతులు. ప్రతి ఇంట్లో ఉపయోగించే పచ్చళ్లను తయారు చేసి విక్రయించే వ్యాపారం ఎంచుకున్నారు. గదిలో వివిధ రకాల పచ్చళ్లు చేయించి వాటిని సీసాల్లో నింపి విక్రయించడం మొదలుపెట్టారు. వ్యాపారం మొదలుపెట్టిన నెలల్లోనే కరోనా మహమ్మారి కమ్మేసింది. వ్యాపారం దివాలా తీసింది. కనీసం మార్కెటింగ్ కూడా చేసుకోకముందే పచ్చళ్ల వ్యాపారం దెబ్బతినటంతో త్రిశాల, సుశాంత్ దంపతుల ఆలోచన మరోవైపు మళ్లింది. ప్రతి వేడుకకు బహుమతులివ్వటం పరిపాటి. ఈ బహుమతుల పరిశ్రమ దినదినాభివృద్ధి చెందుతోంది. ఈ రంగంలో అడుగుపెట్టారు ఈ దంపతులు. అయితే మార్కెట్లో అన్ని చోట్ల దొరికే బహుమతుల్లా కాకుండా మనసుకు హత్తుకుపోయే విధంగా పలు రకాల వస్తువులు విక్రయించాలనుకున్నారు. దీనికోసం పలువురు డిజైనర్లు, కంపెనీలతో ఒప్పందం కుదుర్చుకున్నారు. ఖరీదైన బహుమతులైనా సరే వాటిని ఒక్కసారి ఇస్తే జీవితాంతం గుర్తుంచుకోవాలనే కాన్సెప్టుతో భిన్నమైన బహుమతులు, వస్తువులు అందుబాటులో ఉంచారు. వస్తువులకు తగిన విధంగానే వాటికి అమూల్యం అనే పేరుతో స్టోర్ పెట్టి విక్రయిస్తున్నారు. పర్యావరణానికి హాని కలగకుండా రూపొందించిన వస్తువులు మాత్రమే అమూల్యం స్టోర్లో లభ్యమవుతాయని నిర్వాహకులు చెబుతున్నారు.
तो अब यहाँ पे देखेंगे तो आपको अक्षरधाम के आर्किटेक्चर के ऊपर भी डिनर सेट है। आपको ब्याह कलेक्शन है जो कि पूरा वेडिंग सेरेमनी, बारात, विदाई को कवर करता है। आपके पास में पिछवाई आर्ट को हाईलाइट करने वाला कलेक्शन है। तो आपके पास ऐसे कई सारे कलेक्शंस हैं जिनका सारा थीम हमने लिया है इंडियन हेरिटेज से, इंडियन कल्चर से। हमारे पास मटेरियल सारे वैरायटी के आपको मिलेंगे, पोर्सलेन, बोन चाइना, कांसा। तो हम काफ़ी डिफरेंट मटेरियल्स को कवर करते हैं और हमारी सर सारी लग्जरी ब्रांड्स की हमारे पास में मार्केटिंग होती है। हम पूरा माल जो हम रखते हैं, पूरा मटेरियल हम जो रखते हैं, this is all made with the highest quality of materials and the best quality of design and printing. 3 designer हैं साथ में जो कि इंडिया से हैं। एक है कौंतेया जो कि इंदौर से हैं, एक नम्रता केडिया डिज़ाइन है जो जयपुर से हैं और एक निशिता डिज़ाइन है जो कि बैंगलोर से हैं।
డైనింగ్ టేబుల్ పై ఉపయోగించే వస్తువులు ఎక్కువ శాతం పింగాణితో తయారు చేస్తారు. కానీ అమూల్యంలో లభించే టేబుల్ వేర్ మాత్రం నాణ్యమైన ముడి సరుకును ఉపయోగించి దానిపైన అరుదైన కళతో రూపొందిస్తున్నారు. అంతరించిపోతున్న కళలు, భారతీయ సంస్కృతి సంప్రదాయాలు ఉట్టిపడే విధంగా ప్లేట్లు, చెంచాలు, టీ కప్పులు, ట్రేలు తయారు చేస్తున్నారు. ముడి సరుకు నుంచి ప్రతి వస్తువు కూడా దేశంలో తయారు చేసినవేనని సుశాంత్ చెబుతున్నారు. పిచ్వై, జోధ్పూర్, ఉదయ్పూర్ కట్లరీ, ప్రసిద్ధ కరీంనగర్ సిల్వర్ ఫిలిగ్రీ కళాఖండాలు ఇక్కడ లభిస్తున్నాయి. కరీంనగర్ సిల్వర్ ఫిలిగ్రీ కళాఖండాలను అంబానీ ఇంట్లో జరిగిన వివాహ వేడుకల్లో ఉపయోగించారు. అంతటి కళాత్మకత ఉన్న ఫిలిగ్రీ బహుమతులను సైతం అమూల్యం స్టోర్లో విక్రయిస్తున్నామని తెలిపారు. జోధ్పూర్ను టేబుల్ వేర్ కలెక్షన్లలో నిర్మాణ శైలి ప్రతిబింబించే విధంగా కోటలు, రాజభవనాలు, దేవాలయాలు, హవేలీలు, ఇళ్లు నీలిరంగు షేడ్స్లో పాత్రలపై చిత్రీకరించారు. ఈ పాత్రలన్నింటికీ 24 క్యారెట్ల బంగారం పూత పూశారు. పసిడి పూతతో ఉన్న డిన్నర్ సెట్ 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు ఉంటుందని చెబుతున్నారు.
हाँ, तो हमारे पास टेबल वेयर है, हमारे पास सिल्वर वेयर है एंड गिफ्टिंग सोल्यूशंस है। तो टेबल वेयर में आपको fine bone china and porcelain मिलेगा एंड ग्लासवेयर भी मिलेगा। एंड सिल्वर में आपको फिलिग्री आर्ट रहेगा, फाइन सिल्वर भी रहेगा एंड सिल्वर कोटिंग भी रहेगा। एंड गिफ्टिंग में आपको सस्टेनेबल गिफ्टिंग ही रहेगी। We don't use single use plastic at all. We are moving towards more into home decor and living, and we are more focusing on Indian brands and Indian artisans for our company.
Hyderabad మహానగరంలో ఏటా వేల కొద్దీ వివాహాలు, ఇతర వేడుకలు జరుగుతుంటాయి. ఇందులో అతి ఖరీదైన వేడుకలు సైతం ఎక్కువగానే నిర్వహిస్తుంటారు. కొంతమంది వేడుకల్లో కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నారని, అలాంటి వేడుకల్లో బహుమతులు సైతం అతి ఖరీదైనవిగానే ఉంటున్నాయని తెలిపారు. ఈ వ్యాపారం ఏటా 30% వృద్ధి చెందుతోందని నిర్వాహకులు చెబుతున్నారు.